హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రిపోర్టర్ రాకేష్ తాళ్ళూరి. అంటే ఇప్పటి వరకు కూడా జరుగుతుంది ఏంటి అంటే, వైసీపీలో నుంచి ఎవరైతే టికెట్ రాకపోవడంతో ఇతర పార్టీ వైపు అంటే టీడీపీ కానీ జనసేన వైపు కానీ చూస్తున్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే టీడీపీలో టికెట్ లేని వారు కొంతమంది సుమారు ఒక 20 మంది టీడీపీ నుంచి బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది మనకు తెలుస్తుంది. రీసెంట్గా మనం చెప్పుకోవచ్చు, కేశినేని నాని కూతురు కూడా బయటికి రావడం జరిగింది. అటు జనసేన నుంచి కూడా బయటికి వచ్చేయడానికి రెడీగా ఉన్నారు. ఒకవేళ టికెట్ కానీ రాకపోతే, ఎందుకంటే ఇది ఎలక్షన్ టైం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టికెట్ అంటే 5 సంవత్సరాలు కష్టపడి పార్టీకి పనిచేసి మాకు టికెట్ కాకుండా కొత్త అభ్యర్థులకి టికెట్ ఇస్తున్నారు ఏంటి అని చెప్పి వాళ్ళ వాళ్ళ చర్చలో గందరగోళం మొదలయ్యింది. ఎందుకంటే వైసీపీ ఆల్మోస్ట్ యొక్క ఈ 2-3 రోజుల్లోనే ఇంకా థర్డ్ జాబితా కూడా అంటే మూడో జాబితా కూడా లిస్ట్ అనేది విడుదల చేస్తుంది. అయితే ఇప్పటి వరకు ఫస్ట్ ఒక జాబితా రిలీజ్ చేసింది, సెకండ్ కూడా విడుదల చేసింది, ఇప్పుడు మూడోది కూడా విడుదల చేయబోతుంది. అయితే ఇందులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళు మాత్రమే పార్టీలో ఉంటారు. లేని వాళ్ళు ఇంకేం చేస్తారంటే, పార్టీ మమ్మల్ని గుర్తించట్లేదు, ఈ 5 సంవత్సరాలు మేము పార్టీకి కష్టపడినా సరే పార్టీ మమ్మల్ని గుర్తించి మాకు టికెట్ ఇవ్వలేదు. ఎందుకంటే వైసీపీ మొత్తం కూడా ఆ యొక్క ఐప్యాక్ సర్వే ద్వారా వెళ్తుంది కాబట్టి ఐపాక్లో ఎవరికైతే ఒక మంచి సర్వే రిపోర్ట్ వచ్చిందో దాన్ని బట్టి టికెట్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు రేపు పండగ తర్వాత 15 సంక్రాంతి తర్వాత జనసేన టీడీపీ కూడా ఒక రిలీజ్ చేయబోతుంది. ఆ యొక్క రిలీజ్లోని ఎవరి పేర్లు అయితే లేవో వాళ్ళు కూడా బయటకు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. అయితే ముఖ్యంగా టీడీపీ నుంచి 20 అభ్యర్థులు అయితే బయటికి రావడానికి 20 మంది నాయకులు అయితే బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో ఒకరు ముందు అడిగేసి కేశినేని వాళ్ళ కుటుంబం బయటికి రావడం జరిగింది. అట్లాగే జనసేన నుంచి కూడా టికెట్ ఇవ్వకపోతే జనసేన నాయకులే రెబల్గా పోటీ చేసి లేదా ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. Thank you friends, thank you so much.